Praise Lord. Today's word, ఈరోజు వాక్యము డిసెంబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. మొదటి పేతురుకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనము. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులయ్యుండి యొక్కొక్కడు కృపావరము పొందిన కొలది యొకనికొకడు ఉపచారము చేయుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తిని మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే వాళ్ళ జీవిత చరిత్రను మనము తెలుసుకుని, వాళ్ళ జీవితం ద్వారా మనం నేర్చుకుని, మన జీవితంలో మనకు ఎంత అవుతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో. ఎందుకంటే ఈ మహనీయులు ఎంతో గొప్ప సేవ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న మన పరిస్థితితో మనము ఏమి చేస్తున్నాం అనేది మనము ఒకరికొకరు ప్రశ్నించుకోవాల్సిన విషయం. అంటే ఎవరికి వాళ్ళే నా తలాంతులతో నేను క్రీస్తురాజు వ్యాప్తికి ఏమైనా చేస్తున్నానా అని ప్రశ్నించుకోవాలి. ఇదే ప్రశ్న నేను ప్రతి శనివారము అడుగుతున్నాను. వాళ్ళ జీవిత కాలంలో వాళ్ళు చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? ఈరోజు మన యొక్క డిస్కషన్ కొరకు నేను బెంజమిన్ బెయిలీ గారి గురించి తీసుకున్నాను. ఈయన పదిహేడు వందల తొంభై ఒకటవ సంవత్సరము నవంబర్ నెలలో జన్మించారు. డ్యూస్బరీలో జన్మించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరము ఏప్రిల్ మూడవ తేదీన షెంటన్, ష్రాఫ్షైర్, ఇంగ్లండ్లో ప్రభువు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ముప్పై నాలుగు సంవత్సరాలుగా భారతదేశంలోని కేరళలో British Church Mission Society missionary. అతను పద్దెనిమిది వందల పదహైదులో సేవకు ప్రత్యేకించబడ్డాడు మరియు పద్దెనిమిది వందల పదహారులో కేరళకు వచ్చాడు. అక్కడ అతను కొట్టాయంలో ఒక మిషన్ స్టేషన్ను కనుగొన్నాడు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో అతను మలయాళ ప్రింటింగ్ ప్రెస్ను స్థాపించాడు. అతను బైబిల్ను మలయాళంలోకి అనువదించాడు. పద్దెనిమిది వందల నలభై పద్దెనిమిది వందల నలభై ఆరులో మొదటి ఇంగ్లీష్ మలయాళ నిఘంటువును అంటే డిక్షనరీని ప్రచురించాడు మరియు పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో మొదటి మలయాళం ఇంగ్లీష్ నిఘంటువును ప్రచురించాడు. బెంజమిన్ బెయిలీ గోతిక్ శైలిలో ఆర్కిటెక్ట్ కూడా. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుండి నలభై రెండులో అతను కొట్టాయంలో ఆంగ్లికన్ చర్చిని నిర్మించాడు, the Christ church. దీనిని బిషప్ విల్సన్ ట్రావెన్కోర్ కీర్తి అని పిలిచారు. ఈ చర్చి ఇప్పుడు సిఎస్ఐ మధ్య కేరళ డయాసిస్ యొక్క కెథడ్రల్ చర్చి. అతను డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో మూడవ తేదీ ఏప్రిల్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో షింటన్లో హఠాత్తుగా మరణించాడు. ఈ వ్యక్తులందరూ తమ జీవిత కాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? మళ్ళీ అదే ప్రశ్న ప్రశ్నిస్తున్నాను. మన ప్రతిభను క్రీస్తు రాజ్యం కోసం ఉపయోగిస్తున్నామా? ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మును దీవించునుగాక.